జై శ్రీరామ్. నేను Ratna pilla. రాముడిని మించిన దైవము లేదు, హనుమంతుడిని మించిన భక్తుడు లేడు. మన హిందువులందరూ కూడా ఎదురు చూస్తున్న ఒక చారిత్రాత్మకమైన ఘట్టం రాబోతుంది. అదే మనందరికీ తెలుసు. 22వ తారీఖున అయోధ్య రాముడు అయోధ్యలో మళ్ళీ తన స్వగృహానికి వెళ్ళిపోతున్నాడు. ఇది మనందరం కూడా గర్వించదగ్గ విషయము, చాలా ఉద్రేకానికి లోనవ్వాల్సిన విషయం కూడా అని చెప్పవచ్చు. ఎందుకంటే 450 సంవత్సరాల క్రితం బాబర్ అదే ప్లేస్లో రామాలయాన్ని కూలగొట్టి మసీదుని నిర్మించడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ మన రామాలయాన్ని మళ్ళీ తిరిగి పునర్నిర్మించుకున్నాము. ఈ జనరేషన్ అదృష్టం కలగడం, చూసే అదృష్టం కలగడం అనేది చాలా మనం గర్వించదగ్గ విషయం. ఎందుకంటే 15వ శతాబ్దంలో కావచ్చు, 18వ శతాబ్దంలో కావచ్చు, చాలామంది తిరిగి మన రాముడిని రామ మందిరంలో పెట్టాలి, అయోధ్యలో తిరిగి నిర్మాణం చెయ్యాలి అనుకున్నారు. కానీ ఎక్కడా సాధ్యం కాలేదు. కానీ ఇప్పుడు మనం సాధ్యమవుతుంది, మనందరం చూస్తున్నాము. వాళ్ళందరికీ దక్కని అదృష్టము మనకి దక్కింది అనేది మనం చెప్పుకోవచ్చు. సో దేవుడు అనగానే మనకు ముందు గుర్తుకొచ్చేది రాముడే. ప్రతి గ్రామంలో కూడా బడి, గుడి రెండు ఉండాలంటారు. అందులో రాముడి గుడి ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాముడి నిర్మాణం కోసం అయోధ్యలో నిర్మించాలని ఎంతోమంది హిందువులు ప్రాణత్యాగం చేశారు. వాళ్ళ యొక్క ప్రాణ ఫలితం కావచ్చు, అలాగే మనందరి అదృష్టం కావచ్చు, ఈ జనరేషన్లో మనం రాముడిని చూడబోతున్నాం. ఈ thred తో చేసిన ఎంబ్రాయిడరీ వర్క్ ఇదంతా కూడా thred తో కుట్టింది. రాముని యొక్క ప్రతిరూపం కుట్టాలి అన్న ఉద్దేశంతో ఇది కుట్టడం జరిగింది. ఇంకొకటి ఏంటి అంటే మనందరికీ తెలుసు, వేదవ్యాసుడు లక్షల్లో శ్లోకాల్ని రచించారు. అయితే మహాభారత భాగవత శ్లోకాలన్నిటి సారాంశం కూడా ఆయన ఒక్క అర శ్లోకంలో చెప్తారు. ఆయన చెప్పింది ఏంటి అంటే, పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. అంటే ఇతరులకు మంచి చేయడమే పుణ్యము, ఇతరులని మోసం చేయడము, బాధ పెట్టడమే పాపము అని. అంటే భక్తి అనేది మనసులో ఉండాలి, కానీ అది బయటకు చూపించుకునేది భక్తి కాదు అనేది నా ఉద్దేశం. భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం అంటాం. అనేక మతాలు, కులాలు అన్నీ కూడా కలిసి మనం జీవనం సాగిస్తున్నాం. మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన హిందూ ధర్మాన్ని ముఖ్యంగా మనం కాపాడుకుందాం. అలాగే ఇతర మతాల్ని మనం గౌరవిద్దాం. పరభాష జ్ఞానాన్ని సాధిద్దాం, మన మాతృభాషని గౌరవిద్దాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.